పోలీసుల పనితీరుకు ఇది సిగ్గుచేటు. చట్టాన్ని, సమాజాన్ని కాపాడాల్సిన పోలీసులు ఈ విధంగా వ్యవహరించడం, రాజకీయ ప్రలోభాలకు గురి కావడం అనేది సిగ్గుచేటు. మన దేశంలో ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడుందనేది అనిపిస్తుంది ఇటువంటి చర్యల వలన. కోల్కతా అత్యాచార ఘటనకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక కీలక వ్యాఖ్యలు చేసింది. ఏదైతే జూనియర్ వైద్యురాలి హత్యా ఘటనకు సంబంధించి సిబిఐకి ఆ కేసును బదిలీ చేసిన తర్వాత, ఇప్పుడు విచారణ జరిగిన తర్వాత సిబిఐ ఒక ఛార్జెస్ ఒక విచారణ చేసిన తర్వాత ఒక మెమోను సుప్రీంకోర్టుకు దాఖలు చేయడం జరిగింది ఆ అత్యాచార ఘటనకు సంబంధించి. దాంట్లో సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. క్రైమ్ సీన్ను మార్చేశారు. జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటనపై సుప్రీంకోర్టుకు వివరించిన సిబిఐ. దేశవ్యాప్తంగా వైద్యుల భద్రతకు చర్యలు తీసుకోండి, కేంద్రం రాష్ట్రాలకు ధర్మాసనం ఆదేశం. సమ్మె విరమించిన వైద్యులు. కోల్కతా ఆర్జీకర్ వైద్య కళాశాల జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం ఘటనకు సంబంధించిన స్థానిక పోలీసులు వ్యవహరించిన తీరును సుప్రీంకోర్టు మరోసారి దుయ్యబట్టింది. సహజ మరణం కాదని స్పష్టమవుతున్న తది తదనంతర చర్యల విషయంలో కేసు నమోదులో పోలీసుల వైఖరి తీవ్ర కలవరానికి గురి చేస్తుందని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ధర్మాసనం గురువారం వ్యాఖ్యానించింది. తమ దర్యాప్తు సందర్భంగా పోలీసుల నుంచి పోలీసుల వైపు నుంచి కనిపించిన వైఫల్యాల వైఫల్యాలను సిబిఐ వివరించగా ధర్మాసనం ఈ విధంగా స్పందించింది. అత్యాచారం కేసు నమోదు చేసిన ఐదు రోజుల తర్వాత దర్యాప్తునకు మాకు అప్పగించారు. మేము ఆసుపత్రికి వెళ్ళేసరికి క్రైమ్ సీన్ను మార్చినట్లు గుర్తించాం. దీంతో దర్యాప్తు సవాలుగా మారింది.